U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే, welcome to hit T V. ఈరోజు మనం menopause గురించి తెలుసుకుందాం. ఆడవాళ్ళలో వచ్చే ఈ దశ menopause దశ. ఈ దశలో వచ్చే శారీరక మార్పులు, మానసిక మార్పులు, అలాగే ఈ దశలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే ఈ దశలో చేయాల్సిన యోగాసనాలు, ఇవన్నీ ఏ రకంగా ఉపయోగపడతాయో మనం చూద్దాం. ముందుగా ఈ menopause దశ అనేది నలభై ఐదు సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్యలో వస్తుంది. ఈ menopause దశ వచ్చినప్పుడు మానసికంగా విపరీతమైన భయం, కంగారు, దుఃఖం ఉంటుంది. అలాగే మూడ్ స్వింగ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. విపరీతమైన కోపం ఉంటుంది, అలాగే నిరాశ ఉంటుంది. అలాగే శారీరకంగా శారీరకంగా విపరీతమైన చెమట పడుతూ ఉంటుంది. ఆల్ ఆఫ్ సడన్ చెమట పడుతూ ఉంటుంది. అలసిపోవడం, బరువు పెరిగిపోవడం, కంట్రోల్ లేకుండా బరువు పెరిగిపోతూ ఉంటారు. అలాగే నొప్పులు, విపరీతమైన మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి. కాల్షియం లెవెల్స్ అనేవి బాగా తగ్గిపోతూ ఉంటాయి. ఇలాంటి ఈ రకంగా శారీరక మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇలా మానసికంగా, శారీరకంగా చాలా మార్పులు ఈ దశలో వస్తూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే కంటిన్యూ వీళ్ళు ఎక్కువ డిప్రెషన్కి కూడా గురవుతూ ఉంటారు. శరీరంలో ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరోన్ హార్మోన్స్ తగ్గిపోవటం వల్ల ఇలాంటి లక్షణాలు అనేవి వస్తాయి. అయితే ఈ దశలో ఉన్నప్పుడే వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ menopause దశలో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఇలాంటి లక్షణాలు అనేవి విపరీతమైన ప్రభావం చూపిస్తూ ఉంటాయి. దానివల్ల పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్, సోషల్గా ఉండే లైఫ్ అంతా కూడా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్లోనే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అంతకుముందు వరకు పీరియడ్స్ రావడం వల్ల బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ అనేవి నార్మల్గా ఉంటాయి. స్ట్రెస్ లెవెల్స్ ఎలా ఉన్నా కూడా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. అలాగే హెల్త్ కండిషన్ ఎలా ఉన్నప్పటికీ మళ్ళీ నార్మల్ అవుతూ ఉంటుంది. బట్ ఈ menopause దశ రావడం వల్ల, ఇలాంటి హార్మోనల్ చేంజెస్ వల్ల, పీరియడ్స్ ఆగిపోవటం వల్ల చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకొకటి, ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా తొందరగా తగ్గవు. అలాగే బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ అనేవి ఎక్కువైపోవడం, థైరాయిడ్ లెవెల్స్ అనేవి ఎక్కువైపోవడం, ఈ బరువు ఎక్కువైపోవడం వల్ల కాళ్ళ నొప్పులు అధికంగా ఉండటం, వెన్ను వెన్ను వెన్నుపూస బలహీనంగా ఉండటం, ఇలాంటి లక్షణాలన్నీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో వీళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. శారీరకంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వీళ్ళు ఏంటంటే దీనికి ఈ దశలో ఉన్నప్పుడు ఖచ్చితంగా yoga అనేది అద్భుతంగా పనిచేస్తుంది. యోగాసనాలు, ప్రాణాయామాలు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని చక్కగా కంట్రోల్ చేస్తాయి. అలాగే బరువు పెరగకుండా చూసుకుంటాయి. అలాగే యోగాసనాలు, ప్రాణాయామాలు అనేవి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని కంట్రోల్ చేస్తాయి, బరువు పెరగకుండా ఉండటానికి ఉపయోగపడతాయి. అలాగే మానసిక పరిస్థితి కూడా కంట్రోల్డ్గా ఉంటుంది. సో ఇలాంటి ఇన్ని ఉపయోగాలు ఉన్న యోగాసనాలు, ప్రాణాయామాలు ఇలాంటి దశలో చాలా ముఖ్యం.
ఇలాంటి దశలో ఉన్నప్పుడు చాలామంది ఈ పర్టికులర్గా ఈ మెనోపాజ్ దశలో ఉన్నప్పుడు చాలామంది ఆడవాళ్ళు డిప్రెషన్కి గురవుతుంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మాకే ఉన్నాయేమో అనుకుంటూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ అనుకోవద్దండి. ఇలాంటి లక్షణాలు చాలామందికి ఉంటాయి, కాకపోతే ఎవరు ఎక్కువ డిస్కస్ చేయరు. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా డిస్కస్ చేయాలి, దీనికి సంబంధించిన కౌన్సిలింగ్ తీసుకోవాలి, అలాగే దీనికి సంబంధించిన యోగాసనాలు స్టార్ట్ చేసేయాలి. అవి ఇంకా స్టాప్ చేయొద్దు, కంటిన్యూ చేస్తూనే ఉండాలి. దానివల్ల ఏమవుతుందంటే ఈ మెనోపాజ్ దశ వచ్చినప్పటికీ ఇలాంటి లక్షణాలు ఉన్నప్పటికీ వాళ్ళు హ్యాపీగా సర్వైవ్ అవ్వగలుగుతారు, ఈజీగా ఉంటుంది. దీని యొక్క ప్రభావం డిస్టర్బెన్స్ దీని యొక్క ప్రభావం వల్ల వాళ్ళు డిస్టర్బ్ అవ్వరు. సో మెనోపాజ్ దశ వచ్చింది అని కూడా వాళ్ళకి కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియదు. అంత ఈజీగా ఉంటుంది లైఫ్. ఈ యోగాసనాలు ప్రాణాయామాల వల్ల అంత బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మెనోపాజ్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన యోగాసనాలు చూద్దాం. ఇప్పుడు మనం చేసే స్ట్రెచ్ ఏంటంటే ఫస్ట్ ఇలా నించోవాలి. ఇలా కుడి కాలు ఈ రకంగా లాక్ చేసుకోవాలి. నిదానంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఎడమ చేయ ఇలా పైకి ఈ రకంగా నించోవాలి. అలాగే ఎడమ కాలు ఇలా ఫస్ట్ బ్యాలెన్స్ చేసుకోవాలి. తర్వాత నిదానంగా కుడి చేయ పైకి రిలీజ్ చేయాలి. ఇలాగా మూడు నుంచి ఐదు సార్ల వరకు చేయొచ్చు. తర్వాత మనం చేయబోయేది మత్స్యాసనం. దానికి ఈ రకంగా చేతులు రెండు కింద లాక్ చేయాలి, కాళ్ళు స్ట్రైట్గా స్ట్రెచ్ చేయాలి. నిదానంగా మనం మోచేతుల పైన ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ తల మెడ ఈజీగా స్ట్రెచ్ చేయాలి. తర్వాత అంతే నిదానంగా రిలీజ్ చేయాలి. ఇలా స్ట్రెచ్ చేయాలి, రిలాక్స్ అవ్వాలి. ఈ పోజ్లో మూడు శ్వాసల వరకు అలా ఉండొచ్చు. ఇది మూడు సార్ల వరకు ఈ పోజ్ చేయొచ్చు. తర్వాత మనం చేయబోయే ఆసనం భద్రాసనం. భద్రాసనంలో ఒక వేరియేషన్. ముందుగా ఈ రకంగా పాదాలను లాక్ చేయాలి. తర్వాత ఇలా ఇలా లాక్ చేసి చేతులతో ఇలా పట్టుకోవాలి. తల మెడ స్ట్రైట్గా ఉంచాలి, సీలింగ్ని చూస్తూ ఉండాలి. ఈ రకంగా ఒక మూడు నుంచి ఐదు శ్వాసల వరకు ఉండొచ్చు. తర్వాత నిదానంగా రిలీజ్ చేయాలి. శాంతి ఆసనంలో ఖచ్చితంగా ఇలా రిలాక్స్ అవ్వాలి. ఇప్పుడు మనం చేయబోయేది ప్రాణాయామం, చంద్రనాడి ప్రాణాయామం. దీనికి ఎలాగంటే ఎడమ ముక్కు నుంచి శ్వాస తీసుకోవాలి, కుడి ముక్కు నుంచి శ్వాస వదలాలి. ఇంతే, ఇలాగే చేయాలి. ఫస్ట్ కుడి ముక్కు ఇలా క్లోజ్ చేయాలి, ఎడమ ముక్కు నుంచి శ్వాస తీసుకోవాలి, కుడి ముక్కు నుంచి శ్వాస వదలాలి. ఈ రకంగా చంద్రనాడి ప్రాణాయామం ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు చేసుకోవచ్చు. ఈ ప్రాణాయామం వల్ల చక్కగా విశ్రాంతిగా ఉంటుంది. అలాగే శరీరం చల్లదనం వస్తుంది, శరీరానికి చక్కగా చల్లదనం వస్తుంది, విశ్రాంతిగా ఉంటుంది, ఆలోచనలు చక్కగా కంట్రోల్ అవుతాయి, ప్రశాంతత అనేది ఉంటుంది. ఈ చంద్రనాడి ప్రాణాయామం చేసుకుంటూ అలాగే ఇలాంటి యోగాసనాలు చేసుకుంటూ ఉంటే ఈ మెనోపాజ్ దశలో వచ్చే ఈ మెనోపాజ్ దశలో వచ్చే శారీరక మానసిక మార్పుల యొక్క ప్రభావం ఎక్కువ పడకుండా ఈజీగా ఉండొచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.